ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు విడుదలను కలుగచేస్తూ ఉన్నది, సమాధానమును కలుగచేస్తూ ఉన్నది. కనుక ప్రతి ఉదయము దేవుని వాక్కు ధ్యానించుట మనకు ధన్యకరం. రండి, మన పడకల యొద్ద నుంచి లేచి దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఇది పరిశుద్ధ దినం, మన ప్రభువుని ఆరాధించే దినము. కనుక వేగిరపడి ఆయన సన్నిధికి వెళ్ళి ఆయనను ఆరాధించుటలో కుటుంబ సమేతముగా సిద్ధపడవలసిన సమయం. పరిశుద్ధ గ్రంథములో యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 25వ వచనమును ధ్యానం చేసుకుందాము. మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును. నా జనులు ఇక నెన్నటికి సిగ్గునొందరు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డ, అవును, మనము కడుపారా తిని తృప్తి పొందునట్లు యెహోవా మన కొరకు వింత కార్యములు, గొప్ప కార్యములు జరిగించినందుకు దేవుణ్ణి స్తుతించే అనుభవములో మరి భక్తుడైన యోవేలు రాసిన ఈ గ్రంథములో, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరలా మరి ఆ పసర పురుగులు ఏదైతే పంటను నాశనం చేసినాయో వాటన్నిటినీ కూడా మరలా ఈ సంవత్సరం తిరిగి ఇస్తానంటూ ఉన్నాడు. ఈ ఉదయకాలము నీ జీవితంలో కూడా గడిచిన సంవత్సరము ఏదైతే నీవు కోల్పోయావో, దేని విషయంలో అయితే నీవు నష్టపోయావో, ప్రియ దేవుని బిడ్డ, ఈ సంవత్సరం మరలా ఆయన నీకు నూతనీకరించి ఆయన ఇవ్వబోతా ఉన్నాడు, సమృద్ధిగా ఇవ్వబోతా ఉన్నాడు. మనము కడుపారా తిని తృప్తి పొంది యెహోవా మన కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు. హల్లెలూయా. దేవునిని స్తుతించుటలో గొప్ప ఆశీర్వాదం ఉన్నది. ఇది పరిశుద్ధ దినము, మన ప్రభువుని ఆరాధించే దినము. గడిచిన సంవత్సరములంతా కూడా ఆయన ఎంతగానో కృప చూపించాడు. ప్రియ దేవుని బిడ్డ, నీవు కోల్పోయిన దానికి నీకు రెట్టింపు అనుగ్రహించే దేవుడు ప్రియ దేవుని బిడ్డ నీ ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన యందు విశ్వాసం ఉంచి మన జీవితాలను సరిచేసుకున్నప్పుడు, మన జీవితాలను పరిశుద్ధపరుచుకున్నప్పుడు, మన జీవితాలను దేవుని ఎదుట నిందారహితముగా యోగ్యముగా కనపరుచుకున్నప్పుడు, మనము కోల్పోయిన వాటన్నిటినీ కూడా మరలా ఆయన మనకి సమృద్ధిగా ఇచ్చే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, నా జనులు ఇంకా ఎన్నడూను కూడా సిగ్గునొందరు అని. అవును, ఇప్పటి వరకు ఎన్నో అవమానాల, నిందల, ఎంతో వేదన, అవును, ఆయన అంటున్నాడు, ఇక నా బిడ్డలు సిగ్గునందరు, నా బిడ్డలను నేను ఘనపరుస్తాను, నా బిడ్డలను నేను ఆశీర్వదిస్తాను, నా బిడ్డలు ఎన్నటికీ కూడా తలగా ఉంటారు, వారు తోకగా ఉండరు, వారు పైవారే, నా బిడ్డలు క్రింది వారు కాదు. అవును, ఆయన బిడ్డలు ఎప్పుడు కూడా ఘనతకు అర్హులుగా ఆయన నిలబెట్టాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మానవులు చేసిన పాపాన్ని బట్టి, మానవుడు చూపిన అవిధేయతను బట్టి, మానవుడు కోల్పోయిన మరి పరిశుద్ధతను బట్టి వారు శాపమునకు గురి అయిన వారుగా ఉన్నప్పటికీ మరలా దేవుని యొద్ద కృప దొరుకుతుంది కనుక దేవుని యొద్దకు వచ్చి పశ్చాత్తాపడి సరి అయిన విధానములో ఆధ్యాత్మికంగా నూతనీకరించబడినప్పుడు ఆయన మరలా మన జీవితాలను సరిదిద్ది, అవును ప్రియ దేవుని బిడ్డలారా, నీవు కోల్పోయిన దానికి రెట్టింపుగా ఆయన నీ ఒడిలో, నీ కుటుంబంలో, నీ అనుభవంలో ఆయన ఉంచే దేవుడుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో సర్వస్వాన్ని కోల్పోయినప్పటికీ కూడా, అవును, ఆనాడు యోబు తన సర్వస్వాన్ని కోల్పోయిన వాడుగా ఉన్నాడు. తన భార్య కూడా తన యొక్క అవును ఊపిరిని కూడా పీల్చుకోవడానికి, అవును తన ప్రక్కన ఉండడానికి, అవును ప్రియ దేవుని బిడ్డ, ఎంతగానో అసహించుకున్న సమయములో, ఎంతగానో సిగ్గును అవమానమును పొందుకున్న సమయములో యోబు జీవితంలో దేవుడు అద్భుతాలు చేసిన దేవుడుగా ఉన్నాడు. మరి గొప్ప కార్యాలు చేసిన దేవుడుగా ఉన్నాడు. మరి తను కోల్పోయిన దానికి రెట్టింపు శ్రేష్టమైనది దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. ఆనాడు ఇశ్రాయేలు మరి ఆ ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు అవును వారి పంటను మరి ఏ విధముగాను నాశనం చేయలేదు. ఆయన 10 తెగుళ్లను రప్పించి, అవును ప్రియ దేవుని బిడలారా, ఆయన యందు అవిధేయులుగా ఉన్న వారిని, అవును ఆయన ఎదుట చెడుతనం చేస్తున్న వారిని నశింపచేసి తన బిడలను ఏ విధంగా అదే దేశములో గోషెను ప్రాంతంలో తన బిడలను భద్రపరిచాడు. ఆ 10 తెగుళ్ల నుంచి వారిని కాపాడిన దేవుడుగా ఉన్నాడు. అవును, ఎన్నో తెగుళ్ళు, ఎన్నో విపత్తులు ప్రపంచంలో చూస్తూ ఉన్నాం, మన కళ్ళ ఎదుట చూస్తూ ఉన్నాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడిచే వారికి ఏ తెగులు రాదు, ఏ కీడు సంభవించదు, ఏ నష్టము రాదు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఆయన నిన్ను కాపాడే దేవుడుగా ఉన్నాడు. ఆయన నీ కాపరిగా ఉన్నాడు కనుక ఆయన నీకు ముందుగా తన దూతను పంపించి ఆయన నిన్ను భద్రపరిచే దేవుడుగా ఉన్నాడు. నీకును నీకు కలిగిన సమస్తమును కూడా ఆయన కాపాడే దేవుడుగా ఉన్నాడు కనుక ఏ కీడు సంభవించదు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన కోల్పోయినది తిరిగి ఇచ్చే దేవుడు. యెహోవా మన కొరకు వింత కార్యాలు, గొప్ప కార్యాలు చేసి ఉన్నాడు. ఆయనను స్తుతించాలి, ఆయన నామమును ఘనపరచాలి. ఈ పరిశుద్ధ దినము నీ జీవితములో దేవుడు చేసిన కార్యాలను బట్టి గడిచిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం అధికమైన మేలుల చేత నిన్ను ఆయన తృప్తిపరచబోచుండగా మౌనముగా ఉండక దేవుని స్తుతించు, దేవుణ్ణి ఆరాధించు, దేవుని సన్నిధికి వెళ్ళడానికి ప్రాధాన్యత నీవు.
మరి విశేషంగా ఈ పరిశుద్ధ దినమును పరిశుద్ధంగా ఆచరించుటలోనూ, అవును లోకవార్తలు చెప్పుకొనకయు, అవును ప్రియ దేవుని బిడలారా, ఆయనకు ఇష్టమైన పనులన్నిటినీ, మన ఇష్టమైన పనులన్నిటినీ కూడా ప్రక్కకి నెట్టి మన ప్రభువుని ఘనపరచుటలో, మన ప్రభు సన్నిధిని వెదుకుటలో, మన ప్రభు ఎదుట సాగిలపడి ఆయనను ఘనపరచుటలో నీవు నీ కుటుంబము ప్రాధాన్యత ఇచ్చినప్పుడు ఆయన నీ పట్ల గొప్ప కార్యాలు, వింత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసి ఆయన నీ తల పైకెత్తే దేవుడు. నా జనులు ఇంకా ఎన్నడూ సిగ్గునొందరు అని వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని స్తుతించు, దేవుని ఘనపరచు. లోకంలో ఎంతో మంది ఈ సంవత్సరం గతించిపోయారు. ఈ దినము సజీవుల భూమి మీద నిలువ లేకుండా వారు మట్టిలో కలిసిపోయిన వారుగా ఉన్నారు. సజీవంగా లేవనెత్తిన నీ సజీవుడైన దేవుణ్ణి, నీ జీవము కలిగిన ప్రభువుని స్తుతించుటలో గొప్ప ఆశీర్వాదం ఉన్నది. నీ సజీవుడైన ప్రభువుని ఆరాధించుటలో గొప్ప ఆశీర్వాదము, గొప్ప విడుదల, గొప్ప క్షేమము, గొప్ప ఉన్నతమైన బహుమానము నీ కొరకు ఆయన సిద్ధపరిచి ఉంచాడు. కనుక పరిస్థితులను బట్టి, మనుషులను బట్టి, నీ కళ్ళ ఎదుట ఉన్న ప్రతికూల పరిస్థితులను బట్టి చింతిస్తూ కూర్చోకుండా లే. నీవు లేచి దేవుని సన్నిధికి వెళ్ళడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి, నీ కుటుంబముతో సహా నీ ప్రభువుని ఎదుర్కోవడానికి సిద్ధపడు ప్రియ దేవుని బిడ్డ. తద్వారా ఆయన నీ పట్ల గొప్ప కార్యాలు చేయనై ఉన్నాడు. ఎన్నడూ నీవు సిగ్గునందవు. ఏ పరిస్థితులను బట్టి కూడా నీవు మరి ఎన్ని అనుభవాలు, ఎన్ని అవమానాల గుండా వెళ్ళినప్పటికీ అంతకన్నా రెట్టింపు ఘనతను ఇచ్చి ఆయన నీ తలను పైకి లేవనెత్తే దేవుడుగా ఉన్నాడు. దేవుని యందు విశ్వాసముంచు, దేవుని యందు ఆనందించు. ఇటు మాటలు ప్రభు మన వెనికిడిలో దీవించునుగాక. తలలు వంచండి. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్య, నీ ఘననామానికి వందనాలు. అవును ప్రభువా, యెహోవా మా కొరకు వింత కార్యములను, గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. యెహోవా నామమును బట్టి స్తుతించెదము. అవును, గొంగలి పురుగులు పంటను తినివేయి పురుగులకు, పసర పురుగులకు అయా నీవు ఆజ్ఞాపించి ఉన్నావు నాయన. అవునయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు. నీ పంటను తినివేయు మరి నాయన పురుగులకు నేను ఆజ్ఞాపిస్తాను, మరలా పంటను తిరిగి నీకు సమృద్ధిగా ఇస్తాను అని వాగ్దానం ఇచ్చావు నాయన. నా జనులు ఎన్నడూ సిగ్గునొందరు. అవును ప్రభువా, నాయనా నీ బిడలు ఏ పరిస్థితులను బట్టి కూడా నాయనా నష్టపోయిన వారిగా ఉన్నప్పటికీ వారికి మరలా నీవు అనుగ్రహించే దేవుడవు. ఎన్నడూ కూడా సిగ్గునొందరు. ఎన్న అవమానాలు నిందలు భరించినప్పటికీ నీ వద్దకు వచ్చుటలో మేలు ఉన్నది. నిన్ను ఆశ్రయించుటలో, నిన్ను ఆరాధించుటలో, నీకు ప్రార్థించుటలో, మరలా తిరిగి సరిచేయబడుటలో నాయనా నీ బిడలకి మేలు ఉన్నది, క్షేమం ఉన్నది, సమాధానం ఉన్నది, విడుదల ఉన్నది ప్రభువా. ఈ పరిశుద్ధ దినము పరిశుద్ధంగా ఆచరించే కృప, ఎంతో భయభక్తులతో భక్తి శ్రద్ధలతో నిన్ను వెదికే కృప, నిన్ను ఘనపరిచే కృప, నిన్ను మహిమపరిచే కృప. అవును తండ్రి, విశ్రాంతి దినమును లోకవార్తలు చెప్పుకొనక అవును నాయన పూర్ణ బలముతో శక్తితో నిన్ను ఆరాధించుటలో గొప్ప క్షేమము, నెమ్మది, విడుదల నీ బిడలకు ఉన్నవని నీ వాక్యము ద్వారా తెలియచేశారు. తండ్రి, నీ బిడ్డలను ఆశీర్వదించండి. ఈ దినమంతా నీ కృపా కాపుదల్లో భద్రపరచండి. వారికి ఆయురారోగ్యాలు ఇవ్వండి. వారి బిడ్డలను దీవించండి. చదువుకుంటున్న బిడ్డలను, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను, వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను ప్రభువా నీ యొక్క సంరక్షణలో నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఈ పరిశుద్ధ దినము నీకు ప్రాధాన్యత ఇచ్చి వారి పనులను, వారి చదువులను, వారి ఉద్యోగములను, వారి వ్యాపారములను ప్రక్కన పెట్టి నిన్ను ఆత్మతో సత్యముతో ఆరాధించుటలో నీ బిడ్డలను దర్శించమని, బలపరచమని, కృపచూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.